జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున రెండు గంటల సమయంలో ప్రియదర్శిని కాలనీ మెట్పల్లిలో గుర్తు తెలియని నిందితులు ఇనుప రాడ్తో ఇంటి తాళం పగలగొట్టి ఇంట్లోకి ప్రవేశించి బీరువా తెరిచి బంగారు ఆభరణాలు చోరు చేశారని మెట్ పల్లి DSP ఉమామహేశ్వరరావు సూచనల మేరకు మెట్పల్లి సీఐ నిరంజన్ రెడ్డి, మెట్పల్లి ఎస్ఐ చిరంజీవి తన సిబ్బందితో కలిసి నిందితుల కోసం గాలిస్తూ ఉండగా ఇరవై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు రోజున మెట్పల్లి పాత బస్టాండ్ వద్ద పై కేసులో నిందితులు అయిన A one Ram Sivasagar, house number one dash six dash eighty four by five, beedi workers colony, Metpally, A two Katta Malle son of Sailu, S C Mala, beedi workers colony, మెట్పల్లికి చెందిన వారిని అదుపులోకి తీసుకున్నారని తెలిపారు. అంతేకాకుండా వారిని మొదటి నిందితుడు గతంలో ఇరవై రెండవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ఇబ్రహీంపట్నం శివార్లో బాధిత మహిళ మెడలో కత్తితో బెదిరించి బంగారు పుస్తెల తాడు దోచుకున్నాడు.